అలా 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 అలాగే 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 నువ్వు ఎక్కడ ఉండి ఎక్కడికి వెళ్ళాలి? రావుపేట రామచంద్ర గారు ఫోన్ చేస్తే చెప్పు. మన మైక్ లేదా? మన మైక్ నాకు గట్టిగా మాట రావట్లేదు
ప్రచారం ఎలా జరిగింది సార్ ఇప్పుడు దాకా?
సార్. గత మూడు నెలలుగా అన్ని సెగ్మెంట్స్ లో, అసెంబ్లీ సెగ్మెంట్స్ లో విస్తృతంగా పర్యటించాను. ప్రజల నుంచి అద్భుత స్పందన ఉంది. ప్రజలంతా కూడా మా వైపే ఉన్నారు, ధర్మం మా వైపే ఉంది. మేము డెఫినెట్ గా ఏడు సెగ్మెంట్స్ లో కూడా బలంగా ఉన్నాం. మేము ఏడు సెగ్మెంట్స్ కలిసి గెలుస్తాం. రానున్న రోజులు అద్భుత విజయం సాధిస్తాం.
మరి ప్రచారంలో ప్రజలు మీకేమైనా ప్రధానమైన సమస్యలు మన రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్ చెప్పారు, వాటిని ఎలా అడ్రస్ చేద్దాం అనుకుంటారు?
ఇప్పటి వరకు sixty to seventy percent roads and drains already వేశారు. రెండు సంవత్సరాలు గత ఐదు జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాలనలో రెండు సంవత్సరాల కరోనా వల్ల కొంచెం ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. సో ఓన్లీ మేము హండ్రెడ్ శాతం కొంచెం రోడ్లు డ్రైన్స్ కట్టలేకపోయాం. రానున్న రోజుల్లో డెఫినెట్గా అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. మెయిన్ ప్రాబ్లం అంతా drains and roads. Next is Godavari waters కూడా కొన్ని గ్రామాలకు వెళ్ళటం లేదు వాటర్. దాన్ని కూడా మేము త్వరలోనే ఒక ఆరు నెలల్లోనే ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీకు చెప్తున్నాను.
సార్, అంటే మీ పార్టీ విజయానికి ప్రధానంగా పనికొచ్చే అంశాలు ఏమని భావిస్తున్నారు? విజయం ఏ విధంగా ఉండబోతున్నారు?
మా పార్టీ విజయానికి మేము ప్రోగ్రెస్ కార్డుతో వెళ్తున్నాం సార్. మేము మేము ఊరికి ఆషామాషిగా అయ్యో చంద్రబాబు నాయుడు తిట్టు లేకపోతే పవన్ కళ్యాణ్ తిట్టు వెళ్ళడంలా. మేము గతంలో ఏమైతే హామీలు ఇచ్చామో తొంభై తొమ్మిది శాతం అమలు చేసి మా ప్రోగ్రెస్ ఇది, మా ప్రోగ్రెస్ కార్డు ఇది అని చెప్పి తీసుకుని వెళ్ళి మేము వెళ్తున్నాం. ఎందుకంటే మేము చెప్పినవి చెప్పనివి కూడా కొన్ని చేసాం. ఈ రాష్ట్రంలో ముప్పై మూడు పథకాలు పెట్టి సంక్షేమంతో పేదరికాన్ని తగ్గించిన వ్యక్తి పన్నెండు శాతం నుంచి నాలుగు శాతం తగ్గించిన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా పద్దెనిమిది లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చిన వ్యక్తి మైక్రోసాఫ్ట్, జిందాల్ లాంటి కంపెనీలు స్టార్ట్ అయినాయి. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి, వాలంటరీ వ్యవస్థ ఉంది, సచివాలయ వ్యవస్థ ఉంది. దాని ద్వారా కూడా ఎంతో ప్రజలకు లబ్ధి చేరింది, ఉద్యోగాలు వచ్చాయి, ప్రజలకు చేరువయ్యాం. ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఈ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది. ప్రజలు ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గతంలో ఎవరికి తెలిసేవి కావు. కొన్ని జన్మభూమి కమిటీలని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళకే ఇచ్చేవారు తప్ప.
ఉన్న వాళ్ళకి ఇచ్చేవారు కాదు. మేము మా దా మా ప్రభుత్వ హయాంలో అర్హతే ప్రమాణంగా పారదర్శకంగా పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా మేము సంక్షేమం అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా సాధారణంగా పేద ప్రజలు అప్పులు పాలయ్యేది రెండు విషయాల్లో, ఒకటి పిల్లల్ని చదివించడానికి, రెండోది వైద్యానికి. ఈ రెండు కూడా మేము చక్కగా అడ్రస్ చేసాం. అన్ని కూడా ఆధునీకరించాం. Digital flat panels, interactive panels పెట్టాం, బయోలింగ్విస్టిక్ మెథడ్ మెథడ్ పెట్టాం. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో చదివినా సరే అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి విద్యకి అత్యధిక సపోర్ట్ చేసిన వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కార్పొరేట్ వైద్యాన్ని ప్రజల కాళ్ళ వద్దకు తీసుకెళ్లిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పదిహేను వేల విలేజ్, ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి, ఇంకా పన్నెండు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయాల్సి ఉంది. సో వైద్యానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మహిళా సాధికారికత, ఈ పథకాలన్నీ కూడా మహిళల అకౌంట్లోనే వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో గత మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు హయాంలో మహిళలకు ఎప్పుడైనా బ్యాంకులో మనీ వేసిన దాఖలాలు ఏమైనా ఉంటే మిమ్మల్ని అడుగుతున్నా, ఎప్పుడైనా ఉన్నాయా? ఎప్పుడు లేవు. ప్రజలు ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారు. లేడీస్కి, ఆడవాళ్ళకి కనుక డబ్బు ఇస్తే అది ఉపయోగయుక్తంగా ఉంటుంది, అది ఆ కుటుంబానికి ఉపయోగపడుతుంది అని చెప్పి మహిళా సాధికారత పెద్దపీట వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల్లో కూడా మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళకే కాకుండా అగ్ర కులాల్లోని పేదలకు కూడా ఈబీసీ నేస్తం ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు. ఇంత చక్కని సుపరిపాలన చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
సార్, ప్రోగ్రెస్ కార్డులో ఎన్ని మార్కులు పడతాయని అనుకుంటున్నారు?
అంటే ప్రజల్ని మిస్లీడ్ చేయకుండా, తప్పుదోవ పెట్టకుండా, తప్పుడు ఆరోపణలు చేయకుండా ఉంటే వందకి వంద వస్తాయి. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్స్ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్స్ ఇచ్చాడే తప్ప ఇప్పుడు తీసుకోవాలా. చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి ఒక్క సెంటు భూమి కూడా ఎవరికి ఇవ్వాలా. జగన్మోహన్ రెడ్డి గారు నలభై లక్షల మందికి ఇల్లు స్థలాలు ఇచ్చాడు, ఇల్లు కట్టించాడు. అలాంటి వ్యక్తి తీసేసుకుంటాడని చెప్పి ఎల్లో మీడియా అంతా కూడా ప్రచారం చేస్తుంది. సో ఇదంతా కూడా ఇలాంటి ఆరోపణలు దుష్ప్రచారం చేయకపోతే నూటికి నూరు శాతం సంపాదించి టాప్ వన్గా, నెంబర్ వన్గా ఉంటాం, అందులో డౌటే లేదు.
సార్,
కానీ ప్రజలు తెలివైన వాళ్ళు, విజ్ఞులు, ధర్మం గెలుస్తుంది ఎప్పుడు. పద్దాగా చెప్తున్నాను నేను, ధర్మాన్ని నమ్ముతాను, ధర్మం గెలుస్తుంది ఎప్పుడు కూడా.
గత నెలలోనే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ గారు తీసుకోలేదు ల్యాండ్ ఇది అంటున్నారు. కానీ గత నెలలోనే జీవో రిలీజ్ అయింది కదండి, నా ఈ ఎలక్షన్ అయ్యే వరకు డాక్యుమెంట్స్ ఇవ్వని తర్వాత ఇవ్వద్దని.
అది మీకు అవగాహన ఉందో లేదో, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నీతి ఆయోగ్ ప్రపోజ్ చేసింది, బీజేపీ గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది, దాన్ని అమలు చేయమని చెప్పింది. చెప్తేనే దానికి ఇంప్లిమెంట్ చేయడానికి చూశారు. ప్రజల్లో వ్యతిరేకత వస్తే మానేస్తారు. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నా పర్సనల్ ఒపీనియన్, అది మంచిది. ఎందుకంటే ల్యాండ్ సెక్యూరిటీ అది. దాని మీద అవగాహన లేకుండా తెలిసి చంద్రబాబు నాయుడు, తెలియక పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు.
కానీ ఇప్పుడు ఆ విషయం మీద పురంధరేశ్వరి గారికి కానీ ఆ మంచి అవగాహన ఉంది.
మీరు ఎంపీ
ఆవిడ ఎప్పుడు దాని గురించి మాట్లాడాల, నన్ను ఎందుకు నేను సంతోషపడుతున్నా. ఆవిడెప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ లాగేస్తున్నాడు ఆవిడ మాట్లాడాల, ఎందుకంటే ఆవిడకి వాస్తవాలు తెలుసు. అది నీతి ఆయోగ్ ప్రపోజ్ చేసిన విషయం, అది మంచిది, మీరు చేయండి, ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి చెప్పింది. ఆల్రెడీ మహారాష్ట్రలో కూడా ఇంప్లిమెంట్ అయింది. అది
సార్, పయ్యావుల కేసు మీరు సమర్థిస్తూ అసెంబ్లీలో క్లియర్గా మాట్లాడారు.
క్లియర్గా మాట్లాడాడు.
అది మీరు ఎందుకు చెప్ప
ఎందుకు చెప్పలే చెప్తాం సార్ ప్రతి చోట. పయ్యావుల కేసు అసెంబ్లీలో ఇది చాలా ఉత్తమమైందని చెప్పాడు ఆ పార్టీ అతనే. ఇప్పుడు ఏంటంటే ఎన్నికల్లో ఏదో దుష్ప్రచారం చేయాలని చెప్పి దీన్ని జగన్మోహన్ రెడ్డి లాగేసుకుంటున్నాడు, బకాసురుడు, భూబకాసురుడు అంటే వాళ్ళకి ఏది తోస్తే అది ఆరోపణలు చేసేసి రాజకీయ లబ్ధి పొందాలి, ప్రజల్లో మనకి ఎలాగ మన మీద మంచి లేదు, ఓ ప్రతిపక్షాన్ని తిట్టి వాళ్ళని నాలుగు తిట్లు తిట్టి ఆరోపణలు చేసి ఏదైనా ఓట్లు సంపాదించి చెప్పాలని దుష్ దుష్ప్రచారం చేస్తున్నారు. దుష్ట ఆలోచన వాళ్ళది. రానున్న రోజుల్లో ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారని చెప్పి నేను నమ్ముతున్నాను.
రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి మీరు గెలుపొందితే ఈ నియోజకవర్గానికి, ఏడు నియోజకవర్గాలకు సంబంధించి మీరు ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు? గతంలో చేసిన ఎంపీ గారు మీ పార్టీ వ్యక్తే రాజమండ్రికి మాత్రమే పట్టించుకుని మిగిలిన నియోజకవర్గాలు పట్టించుకోలేదని ఒక ప్రచారం జరుగుతుంది. మీరు దాన్ని ఏ విధంగా సమర్థిస్తారు?
అది కేవలం ప్రచారం మాత్రమే. మీరు అన్నది కరెక్ట్, ప్రచారం ఒకటే. ఆయన అన్ని నియోజకవర్గాలకి చేశారు. రాజమండ్రి కేంద్రం కాబట్టి ఫోకస్ ఎక్కువ పెట్టారు. ఎందుకంటే చారిత్రాత్మక నగరం, హిస్టారికల్ సిటీ, దీన్ని ఎవరైనా పది మంది వచ్చి చూస్తే అది నగరం అద్భుతంగా ఉండాలి, క్యాపిటల్ కాబట్టి, ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి మెయిన్ సిటీ కాబట్టి దాన్ని అభివృద్ధి చేశారు. అని మిగతా వాటిని చేయకపోవడం అనేది లేదు. నేను రానున్న రోజుల్లో నా విజన్ ఏంటంటే ప్రతి ఇంటికి కూడా పరిశుద్ధమైన గోదావరి జలాలు అందించాలి. అది ఫస్ట్ నా టాప్ మోస్ట్ ప్రయారిటీ. రెండోది రోడ్స్ అండ్ డ్రైన్స్ వేయాలి. రిమైనింగ్ రాజమండ్రిని IT హబ్గా మార్చాలి. రాజమండ్రిని IT హబ్గా మార్చాలి. ఇక్కడ చదువుకున్న పిల్లలు హైదరాబాదు, బెంగళూరు, చెన్నైకి వెళ్తున్నారు. అలా కాకుండా రాజమండ్రిని IT హబ్గా మార్చాలి. అదేవిధంగా నేను డాక్టర్ని, ఇక్కడ అన్ని వరల్డ్ క్లాస్ మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి, మెడికల్ హబ్గా మార్చాలనేది నా ఉద్దేశం. అదేవిధంగా ఈ హిస్టారికల్ సిటీ చుట్టూ మంచి పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, టెంపుల్ టూరిజం ఎంకరేజ్ చేయాలనేది నా ఆలోచన.
All the best
Thank you thank you thank you
sir. మైకులు మైకులు ఇచ్చి మీరు ర్యాలీకి వెళ్ళిపోయింది.
thank you sir. ఇదేది మీరు చూడండి.
అది మారిపోయింది.
కంగారు పడదు, కంగారు పడదు.
సిఎస్
రాజు ఎలా ఇది?
ఇది ఎవరు?
వెనకాల గీతలు ఉంటారు, గీతలు ఉన్నాయా?
బ్యాగ్లో పెట్టేసి.
నాకు ఇక ఆప్షన్ చెప్పనాది.
ఇక్కడ లాలా చెరువు వచ్చినోడికి ఎంపీ గారు ఆయన కలుస్తారు, భర్త గారు.